హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను వంకాయ గుడ్డు వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా చూసి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పోపులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. లైట్గా వేగిన తర్వాత వెల్లుల్లి నాలుగు, రెండు పచ్చిమిర్చి, మూడు ఆనియన్స్, కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ సన్నగా తరుక్కోవాలండి, లేదంటే చిన్న ముక్కలుగా కూడా తరుక్కోవచ్చు. వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి సిమ్లో వేయించుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎలా ఉంటుందో అని అనుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. అందుకే మీకోసం మరొకసారి చేసి పెడుతున్నాను. ఇలా రెండు నిమిషాల తర్వాత ఆనియన్ కొంచెం మగ్గింది. ఇప్పుడు హాఫ్ కేజీ వంకాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా వంకాయ ముక్కలు కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్న వాటర్లో వేసుకోవాలండి, లేదంటే నల్లగా అయిపోతాయి. వంకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. వంకాయ కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత one and half tablespoon కారం వేసుకోవాలి. అంతేనండి, నేను ఇంక ఇందులో ఏ మసాలాలు యాడ్ చేయలేదు. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులోకి త్రీ ఎగ్స్ వేసుకోవాలి పగలగొట్టుకొని. ఇలా త్రీ ఎగ్స్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎగ్ వంకాయలోనే కాదండి, బీరకాయ, సొరకాయలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
వీడియోస్ నేను తర్వాత చేసి చూపిస్తానండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకుందాం. తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఇలా వేయించుకోవాలండి, మూత పెట్టకుండా. అంతేనండి, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఎప్పుడు నార్మల్గా వంకాయతో గ్రేవీ కర్రీస్ అండ్ ఫ్రైస్ నార్మల్గా చేసుకొని తింటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి ఎగ్ వేసి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. అంతేనండి, రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. నేను ఐరన్ కళాయిలో చేశాను కదండి, ఐరన్ కళాయిలో ఎక్కువసేపు ఫుడ్ ఉంచకూడదు. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది టేస్టీ టేస్టీ వంకాయ గుడ్డు ఫ్రై. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా వంటలు కావాలంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, తప్పకుండా అప్లోడ్ చేస్తాను. Thank you for watching.